హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పత్తి తొక్కుతున్నాం అనమాట. చూడండి, ట్రాక్టర్కి ఐదు మంది వచ్చాము, పైన ముగ్గురు ఉన్నారు, కింద ఇద్దరు మోస్తున్నాం అనమాట. మాకైతే మనిషికి మూడు వందల లెక్క పదిహేను వందలకు మాట్లాడుకున్నాం అనమాట. కింద ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళు అనమాట. చూడండి, ఈ విధంగా పత్తి కింద కారిపోతుంటే వేరి పైకి వేస్తున్నాం, ఎందుకంటే లోడ్ పూర్తయింది కదా. పత్ పత్తి ట్రాక్టర్కి సరిపోదని హైట్ అవుతుంది కదా, దానికోసం చుట్టూరా కర్రలు పాతి సీరియల్ చుట్టామన్నమాట, కింద పోకుండా ఉండడానికి. ఈ విధంగా పత్తి తొక్కుతున్నారు. అయితే ఈ సంవత్సరం వర్షాలు పడి పత్తి పెద్దగా కాపు రాలేదు, పైగా రేటు కూడా తక్కువగా ఉందంట. అడిగితే కింటా ఏడు వేలు చెప్తున్నారు. చూడండి, క్వాలిటీ ఉన్న పత్తి మాత్రమే ఏడు వేలు అంట, మిగతా దానికి ఇంకా రేట్ ఎంత తక్కువ ఉంటుందో తెలియదు. ఈ విధంగా మీరు కూడా గ్రామాలలో పత్తి తొక్కుతారు కదా. ఇలాంటి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా Subscribe చేసుకోండి. చూడండి, పత్తి కింద కారిపోతుంది అనమాట. పైన ఆయన కర్రతో అదుపుతున్నాడు, ఎందుకంటే ఎక్కడైనా చెట్లు బొట్లు తగులుతాయి కదా, దానికోసం అనమాట. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి.